Tirupati జిల్లా సూళ్లూరుపేటలో తొలిసారిగా ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ ప్రజల సమస్యల పరిష్కారానికి వార్డు బాట పట్టారు. ఆదివారం ఎనిమిదవ వార్డులో పర్యటించి రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజల సమస్యలు పరిష్కరించి పట్టణాభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. భవిష్యత్తులో ప్రతి వార్డు, పల్లె పర్యటిస్తానని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, మాధవ నాయుడు, పిట్ల సుబ్రహ్మణ్యం, తిరుమూరు సుధాకర్ రెడ్డి, అలవల శ్రీనివాసులు, టీడీపీ నేతలు, స్థానికులు పాల్గొన్నారు.
చేయించుకోండి.
ఎంతమ్మా వయసు ఎంత ఉంది?
పింఛన్ ఇంకా రాయలేదమ్మా.
అరవై సార్ వయసు.
ఉండు ఉండు, రాసేటప్పుడు రా.
అరవై ఉందా? ఆధార్లో అరవై ఉందా?
నీకు రాసే ఉంటే ఎవరెవరన్నా దళారి అయినా కూడా ఏజీ ఎవరు?
ఇవ్వరు. గవర్నమెంట్ అది ఓవర్ఫ్లో అవుతుందా బయటికి?
కనుక్కుందామ్మా, నాకు ఐడియా లేదు కదా, కనుక్కుందాం. మెడికల్ వాళ్ళదైతే ఐడియా ఉంది, పారామెడికల్స్ ఐడియా లేదు, కనుక్కుందాం.
లేకుండా వాసనకైతుంది.
నేను చేపిస్తాను, కమిషనర్ గారికి చెప్పి క్లీనింగ్ చేపిస్తాను.
అందరికీ నమస్కారం. ఇవాళ సూళ్లూరుపేట పట్టణంలోని నాగరాజపురం ఏరియాకి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే అభివృద్ధి ముందుకెళ్తుంది. అభివృద్ధిని పైకి తీసుకెళ్తూ అలాగే సంక్షేమ పథకాలు కూడా పైకి తీసుకెళ్తూ ఉండే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన బాటలోనే నడుస్తూ మేమందరం ఎమ్మెల్యేలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు ఏం కావాలో చేస్తూ ఉండమని. అలాగే ఈరోజు నాగరాజపురం వార్డు బాటకు వచ్చాము. ఇలాగే సూళ్లూరుపేట నియోజకవర్గంలో అన్ని పల్లెకి కానీ ప్రతి పల్లెకి ప్రతి వార్డుకి వెళ్ళి ఎక్కడెక్కడ రోడ్లు అలాగే డ్రైనేజ్లు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ప్రజలతో మాట్లాడి తెలుసుకొని వాటన్నిటిని పరిష్కరించే బాటలో నడుస్తున్నాము.